ఈరోజు మండల కేంద్రంలో రైతు జేఏసీ ఆధ్వర్యంలో ఒక 26 రోజుల నుంచి దీక్షలు ఏదో రకంగా నిరసన తెలియజేస్తుంటే మనకు ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు, విప్ గారు రావడం జరిగింది. వచ్చిన తర్వాత వారిని మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ 25-26 రోజుల నుంచి ఏదో రకంగా నిరసన చేస్తుంటే మేము మా అఖిలపక్షంలో ఉన్నటువంటి నాయకులందరం కలిసి ఆయనకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇది నీళ్లు రావాలంటే ఈ రాజాపేట మండలానికి ఆషామాషా కాదు, ఇది ఇప్పుడు చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇప్పుడైతే నీళ్లు రావని చెప్పేసి వారు అన్నారు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ అప్పుడు గతంలో ఏం చేసిరంటే ఎన్నికలప్పుడు నేను తప్పకుండా ఈ రాజాపేట మండలాన్ని నీళ్లు ఇస్తా, రైతుల కాలు కడతా అని చెప్పేసి అన్నాడు. నేను అదే విధంగా ఈ సభాముఖంగా నేను ఏం తెలియజేసుకుంటున్నా అంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారికి కడుపులో దండం పెట్టి నేను ఒకటే చెప్తున్నా, ఈ రాజాపేట రైతాంగం కోసము ఈ రాజాపేట మా రైతాంగానికి నీళ్ళు ఇచ్చిన అనుకో, అదే గోదావరి నీళ్ళు తీసుకొచ్చి నేను రైతుల పక్షాన నేను జేసీ తరఫున నీ కాలు కడతా అని చెప్పేసి ఈ నీళ్ళు ఇస్తా అని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేసిన. అన్నా నేను నీళ్ళు ఇవ్వడానికే ప్రయత్నం చేస్తున్నా తప్ప, కాకపోతే ఏంటంటే నీళ్ళు ఇప్పుడు వచ్చే ప్రయత్నం లేవు, ఇప్పుడు చాలా టైం పడుతుంది, ఇది మళ్ళీ రీఎస్టిమేషన్ వేయాలి అది అని చెప్పేసి దాటేస్తున్నారు తప్ప నీళ్ళు ఇస్తామన్న పాపాన పోలేదు. దయచేసి చెప్తున్నా, ఇది మనము రైతులము ఇక్కడ ఉన్న ప్రాంతం అంతా రైతులు వ్యవసాయ కుటుంబం మీద ఆధారపడుతున్నాం కాబట్టి తప్పకుండా మనము ఎక్కడికక్కడ మనం ఏ రోజు పడితే ఆ రోజు ఎమ్మెల్యే గారు కానీ, స్థానిక మంత్రి గారు కానీ, గతంలో లెటర్లు కూడా ముఖ్యమంత్రి గారు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి కానీ మనం రాయడం జరిగింది. ఈ రోజు ఏదో కనువిప్పుగా వచ్చినట్టు చేసి దాటేస్తున్నారు తప్ప మనకి నీళ్ళు ఇస్తామని మరి పక్క హామీ మాత్రం ఇయ్యలేదు. ఇంకా మన జేఏసీ తరఫున ఇంకా కార్యక్రమాల చర్యలు ఇంకా చాలా ఉంటాయి. నీళ్ళు వచ్చేదాకా పోరాడతాం, పోరాడదాం, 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 పోరాడదాం. రాజపేట మండలం చల్రండి, రాజపేట మండలంలో చల్రండి.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. మా నీళ్లు, మా నీళ్లు. రాజపేటలో మండలంలో ఉన్నటువంటి చెరువులు అన్ని, రాజపేట మండలంలో ఉన్న గొలుసుకట్టు చెరువులు అన్ని. రైతుల ఐక్యత.